టీఎన్జీఓ సెంట్రల్ యూనియన్ కార్యదర్శి ముజీబ్ ఆధ్వర్యంలో ఇచ్చిన ఇఫ్తార్ విందులో M L C professor Kodandaram, M L C Addanki Dayakar, minorities residential education institution society vice chairman Fahimuddin Qureshi, T G O అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాస్, టీఎన్జీఓ అధ్యక్షుడు మారం జగదీష్ పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా ముస్లిం మత పెద్దల ప్రార్థన అనంతరం ఉద్యోగులతో కలిసి ఇఫ్తార్ విందును స్వీకరించారు.
एनजीओ सेंट्रल यूनियन के जानिब से हमारे सदर साहब जनाब जगदीश साहब के जानिब से और telangana एनजीओ के तैंतीस डिस्ट्रिक्ट के जानिब से आज ये इफ्तार यहाँ पर मुनक़िद किया गया रोज़ा। और इस प्रोग्राम में हमारे इस हमारे लीडर कोदंडराम साहब, फहीम कुरैशी साहब, अद्दंकी डाक्टर साहब, हमारे सदर जनाब जगदीश साहब और गेस्टेड ऑफिसर्स के प्रेसिडेंट जनाब श्रीनिवास साहब है। आने वाले महीने में इंशाअल्लाह अस्सी साल भी हम लोग मना रहे हैं। बहरहाल अल्लाह ताला।
हसनतन वक़ीना अज़ाबन्नार। ऐ अल्लाह, हमारे गुनाहों को माफ़ फरमा, हमारे रोज़ों को कबूल फरमा। ऐ अल्लाह, इस दावत इफ्तार को कबूल अता फरमा। हमारे जो है telangana में जो गंगा जमनी तहजीब से हम आपस में मिलजुल के रहते हैं, ऐसे ही बरकरार फरमा। ऐ अल्लाह, ये रमज़ान का महीना है, मुबारक महीना है, सबको शब कदर नसीब फरमा। हम तमाम को मौला ए करीम अल्लाह रहमा हुए हैं। या अल्लाह, मुजीबुल्लाह हुसैनी और इनके रुफ़क़ा, इनके तंजीम वाले टी एन जी एस को सबके इस जो है दावत इत्तेफाक से रहने की तौफीक नसीब फरमा। ख़ास तौर पे हमारी रियासत में करम और रहम का मामला फरमा। मौला जो मांगा है अता फरमा, मांगने से जो रह गया वो भी तेरी शान शान अता फरमा। इस टूटी फूटी दुआ को महज़ अपने।
समुद्रवतिका मत्वा।
నా ఫోన్ ఫోన్ భయ్యా బ్రదర్.
జర్ర కింద చేయరు.
లోగోలు కిందికి చేయండి జరా.
ఓకే
అన్న చెప్పు.
ఈరోజు పవిత్ర రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది.
కొంచెం వెనక పెట్టుకోరాదు.
అందరు ముస్లిం సోదరులకు ఈ పవిత్ర మాసంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
Thank you.
టీఎన్జిఓ సంఘం అంటేనే కులాలకు మతాలకు అతీతంగా ఉండే సంఘం. యూనిటీ స్ట్రెంత్ అని మొదటి నుంచి ఈ సంఘానికి ఒక మంచి పేరున్నది. అన్ని మతాలకు ఈక్వల్గా తీసుకొని అన్ని కార్యక్రమాలు చేసుకున్న సందర్భంలో మా ముస్లిం సోదరులకు అడ్వాన్స్గా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పర్వదినంలో అందరూ ఇలా ముస్లింలు పవిత్రంగా ఈ మా ఈ మాసాన్ని చూస్తారు కాబట్టి వాళ్ళు వాళ్ళ ఉపవాస దీక్షను నిర్విఘ్నంగా ఉండాలని, మరి అలాగే ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం.
అన్న. ఓకే.
రంజాన్ మాసంలో వాళ్ళకు రంజాన్ ఉన్నది కాబట్టి, అలాగే ఉగాది కూడా ఉన్నది హిందువులకు, రెండు పెద్ద పండుగలు ఉన్నాయి కాబట్టి ఇరవై ఐదు లోపట్నే అందరికీ జీతాలు ఇచ్చేటట్టు గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారిని, మన telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా కోరడం అవుతున్నది.
సరే,
మరి రేపు జేఏసీ సమావేశంలో దాన్ని కూడా ప్రస్తావన తీసుకొని దాన్ని ముందుకెళ్తాం.
నేను తీసుకోకుండా నీకు ఇయ్యనా అన్న?
అందరు ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
ఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షులు జగదీశన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు నేను డాక్టర్ ఎస్ఎం హుస్సేని ముజీబ్, ప్రధాన కార్యదర్శి telangana ఎన్జిఓస్ యూనియన్, మరి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుల నాయకత్వంలో ప్రతి సంవత్సరం కూడా అన్ని పండుగలకు కూడా సమాన సమానమైన అవకాశం మరి మా రాష్ట్ర అధ్యక్షులు ఇస్తున్నారు జగదీశన్న గారు. అటు దసరా కావచ్చు, క్రిస్మస్ కావచ్చు, రంజాన్ కావచ్చు, దాంట్లో భాగంగానే మరి ఈరోజు ఇఫ్తార్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు, గౌరవనీయులు, ఉద్యమకారులు ఎమ్మెల్సీ కోదండరామన్న గారు, మరొక పెద్దలు గౌరవనీయులు అద్దంకి దయాకర్ అన్న గారు, మిత్రులు ఫహీముద్దీన్ ఖురేషి గారు, మరియు గౌరవ ఆమీర్ జావేద్ గారు, మా రాష్ట్ర అధ్యక్షులు జగదీశ్ అన్న గారు, మా సీనియర్ అధ్యక్షులు రంగారెడ్డి జిల్లా లక్ష్మణన్న గారు, అసోసియేట్ అధ్యక్షులు వెంకటు సత్యనారాయణ గౌడ్ గారు, మిగతా మా ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గం, telangana ఉద్యోగులు, మహిళలు అందరూ కూడా, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా రావడం జరిగింది. అందరు కూడా మరోసారి కేంద్ర సంఘం పక్షాన శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ మా రాష్ట్ర అధ్యక్షుల నాయకత్వంలో, జేఏసీ చైర్మన్ గారి నాయకత్వంలో అన్ని సమస్యలు అతి త్వరలో పరిష్కారానికి వస్తాయని, మరి రేపు జరగబోయే జేఏసీ సమావేశంలో కూడా అన్ని విషయాలు కూడా మరి రాష్ట్ర అధ్యక్షులు ప్రస్తావించే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు telangana ఎన్జిఓలం నిరంతరంగా గడప గడపకు సంక్షేమ పథకాలు తీసుకుపోయే బాధ్యత తీసుకున్నాం. ఖచ్చితంగా ఆ బాధ్యత సక్రమంగా వహిస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరచుకుంటూ, మళ్ళీ రాష్ట్ర అధ్యక్షుల నాయకత్వంలో ఏప్రిల్ చివరి వారంలో మరి telangana ఎన్జిఓస్ యూనియన్ ఎనభై సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. ఈ శుభ సందర్భంలో మరి రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షుల నాయకత్వంలో దాదాపు అరవై వేల మంది ఉద్యోగులతోని ఒక బహిరంగ సభ పెడతా ఉన్నాం. ఉద్యోగుల సమస్యల పరిష్కార సభ నామకరణం కూడా చేస్తున్నాం. ఈ సభకు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ పెద్దలందరూ కూడా వస్తున్నారు. మరి అన్ని సం ఉద్యోగులు మా పెండింగ్ బిల్ల నెలలైతే అన్ని సమస్యలు కూడా ఆ వేదిక ద్వారా పరిష్కారానికి వస్తాయని మరోసారి అందరికి కూడా రంజాన్ అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ రేపు రాబోయే అన్ని పండుగలకు కూడా రాష్ట్ర నాయకత్వం ఇదే విధంగా గౌరవిస్తుంది. Thank you very much.